కోరమాండల్ ఇంటర్నేషనల్లో మేము మా రైతుల సంతోషం మరియు వారి పంట పొలాలు ఆరోగ్యంగా పెరగడానికి ప్రాధాన్యత ఇస్తాము. మా గేమ్ చేంజర్ అయిన వీగో రేంజ్ ని మేము పరిచయం చేస్తున్నాము. వీగో అంటే మాకు ఏమిటని అర్థం? దీని విలువ మీకు విజయాన్ని అందించడం, ఇది శక్తివంతమైన వృద్ధి మరియు అన్నిటికంటే ముఖ్యంగా అంటే ఇది మన ప్రియమైన రైతులకు విజయవంతమైన ఫలితాన్ని అందిస్తుంది. మా వర్సటైల్ వీగో రేంజ్ లో మూడు ఉత్తమమైన ప్రొడక్ట్లు ఉన్నాయి: వీగో గోల్డ్, వీగో ఫోలియార్, వీగో డ్రిప్. వీగో రేంజ్ IMO certificate ను కలిగి ఉంది. ఇది సీవీడ్ సారాలు, హ్యూమిక్ మరియు ఫల్విక్ యాసిడ్లను కలిగి ఉన్న కోరమండల్ యొక్క యాజమాన్య హెర్బల్ ప్లాంట్ సారం రేంజ్. ఇది మంచి ఫలితాలను తొందరగా ఇస్తుంది. ఇది పనిచేసే విధానం కోసం ఇది స్టేట్ agriculture యూనివర్సిటీస్ ద్వారా పరీక్షించబడింది మరియు ఈ ప్రోడక్ట్ రేంజ్ యొక్క యాక్టివ్ పదార్థం జన్యు నియంత్రణలో సహాయపడుతుందని గుర్తించబడింది. ఈ ప్రోడక్ట్ యొక్క యాక్టివ్ పదార్థం మొక్క జన్యు నియంత్రణలో సహాయపడుతుంది మరియు మొక్కలలో జన్యు వ్యక్తీకరణ యొక్క కీలకమైన అంశాలను పెంచుతుంది. అవి RBCL, పంటను పచ్చగా మార్చే క్లోరోప్లాస్ట్ జన్యువు; RBCS, ఆకు విస్తరణ బాధ్యతాయుత జన్యువు, ఇది ఆకు వైశాల్యాన్ని మరియు దిగుబడిని పెంచుతుంది; మరియు నైట్రేట్ రిడక్టేజ్ ఎంజైమ్, ఇది మొక్కలలో నైట్రోజన్ సేకరణకు సహాయపడుతుంది. వీగో ట్రయోతో విజయాన్ని పొందండి. వీగో గోల్డ్, వీగో ఫోలియార్ మరియు వీగో డ్రిప్. వీగో గోల్డ్ మట్టి నాణ్యతను పెంచుతుంది. అలా మీకు ఆరోగ్యకరమైన పంట మరియు దిగుబడి వస్తుంది. కొన్ని నిర్దిష్ట మూలికా సారాలను సరైన నిష్పత్తిలో కలిపి ఇది తయారు చేయబడుతుంది. ఇది మొక్కల ఏకరీతి పెరుగుదల మరియు పరిపక్వతను కూడా అందిస్తుంది. వీగో గోల్డ్ వరి, మొక్కజొన్న, ప్రత్తి, అరటి మరియు కూరగాయల పంటలు మరియు మిగతా పంటలకు రికమెండ్ చేయబడింది. దీన్ని సరైన విత్తనం లేదా నాట్లు వేసేటప్పుడు ఎకరాకు 4 నుంచి 8 కిలోల మోతాదులో వాడాలి. ప్రారంభ పంట సమయంలో మరియు పునరుత్పత్తి ఎదుగుదల దశలలో ఉపయోగించండి మరియు పొలం మొత్తం ఒకే విధంగా చల్లి ఉపయోగించేలా చూసుకోవాలి. వీగో ఫోలియర్ ప్రత్యేకంగా ఫోలియర్ అప్లికేషన్ కోసం డిజైన్ చేయబడింది. ఇది మొగ్గలు, పువ్వులు మరియు పండ్ల సంఖ్యను పెంచడానికి మరియు కణాల పెరుగుదల ద్వారా ఆకు విస్తీర్ణాన్ని పెంచడం వల్ల పంట యొక్క ఆరోగ్యకరమైన పునరుత్పత్తి పెరుగుదలకు దారితీస్తుంది. వీగో ఫోలియర్ అన్ని పంటలకు మరియు ప్రత్యేకంగా అన్ని కూరగాయలు మరియు పండ్ల పంటలకు నీటిలో 2 మిల్లీలీటర్ మోతాదులో రికమెండ్ చేయబడింది. అవసరమైన పరిమాణంలో వీగో ఫోలియర్ ని 1 నుంచి 2 లీటర్ల నీటిలో కలిపి ఆ తర్వాత ఒక స్ప్రే ట్యాంకులో కలపాలి. దీన్ని స్ప్రేగా ఉపయోగించాలి మరియు అత్యుత్తమ ఫలితాల కోసం అవసరమైన బేస్ విరామంలో 2 నుంచి 3 వారాల పాటు రిపీట్ చేయాలి. వీగో డ్రిప్ ప్రత్యేకంగా డ్రిప్ అప్లికేషన్ కోసం డిజైన్ చేయబడింది. పంట యొక్క బలమైన వేర్ల పెరుగుదలకు ఇది చాలా ముఖ్యమైన ప్లాంట్ వైటలైజర్ మరియు అధిక విలువ కూరగాయలు మరియు పండ్లు, ఉద్యాన పంటలకు మరియు మొక్కల రక్షణ వ్యవస్థలను పెంచడానికి అనువైనది. ఎదుగుదల మరియు పునరుత్పత్తి దశలలో ప్రతి 15 రోజులకు ఒకసారి అన్ని కూరగాయల పంటలలో ఎకరాకు 500 మిల్లీలీటర్ల చొప్పున మరియు పండ్ల పంటలకు ఎకరాకు 1000 మిల్లీలీటర్ల మోతాదులో విగోను అప్లై చేయాలి.
అవసరమైన పరిమాణంలో విగో డ్రిప్ ని 10 నుంచి 15 లీటర్ల నీటిలో కలిపి ఆ తర్వాత ఫెర్టిగేషన్ ట్యాంకుకు కలపాలి. విగో రేంజ్ యొక్క మూడు రకాలు పంట యొక్క ఆర్థిక దిగుబడిని మెరుగుపరచడానికి మరియు వినియోగదారునికి ఖర్చు తగ్గించే నిష్పత్తిని పెంచడానికి దారితీస్తుంది. ఉత్తమ ఫలితాలతో ఆర్థికంగా నిలదొక్కుకోవడం రైతులకు సంపూర్ణ విజయాన్ని అందిస్తుంది. ఎవరైతే సరైన పంట సాగు చేయడం కోసం పర్యావరణ అనుకూల ఉత్పత్తుల ద్వారా అధిక దిగుబడిని పొందాలనుకుంటున్నారో వాళ్లకు ఈ విగో రేంజ్ ఒక ఉత్తమ పరిష్కారం. పంటలు మరియు పొలాలు రెండూ బాగా పండేలా చేస్తుంది. వీగో కేవలం ఒక ప్రోడక్ట్ మాత్రమే కాదు, ఇది విజయానికి నిజంగా ఒక పర్యాయ పదం. వీగోతో మేము మీ విజయానికి మేము హామీ ఇస్తున్నాము.